హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే అల్లం పచ్చడి. ఇది చాలా బాగుంటుంది. దోశలు, ఇడ్లీలు, వడ అన్నిట్లోకి ఇది చాలా బాగుంటుంది. చింతపండుని వేడి నీళ్ళల్లో వేసి ఉడికిస్తే కనుక 2-3 నెలలు ఉంటుందండి. అదే మనం అప్పటికప్పుడు చేసుకునేదైతే ఒక 15-20 రోజుల వరకు ఉంటుంది. నేను మామూలుగా నీళ్ళల్లో నానబెట్టి చేసింది ఇది. మరి ఇది చాలా టేస్టీగా ఉంటుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. దీంట్లోకి ఆయిల్ని తీసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక స్పూను మెంతి గింజలు, కొంచెం జీలకర్ర, ధనియాలు, ఆవాలండి, ఆవాలు వేయాలి. దాంట్లోకి కొన్ని ఒక 15 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక స్పూను ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంత చింతపండుని తీసుకున్నానండి, కొంచెం ఇంత గుప్పెడు చింతపండుని తీసుకున్నాను. దీన్ని నానబెట్టుకోవాలి. దీంట్లోకి ఇంత అల్లాన్ని తీసుకుంటున్నానండి, కట్ చేసి ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు జార్లోకి ఈ ఎండుమిర్చి అంతా వేసేసుకోవాలి జార్లోకి. దీంట్లోకి తగినంత ఉప్పును తీసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఈ అల్లం ముక్కల్ని వేసుకోవాలి. దీంట్లోకి బెల్లాన్ని ఈ మాత్రంగా తీసుకుంటున్నానండి. కొంచెం బెల్లం ఉంటేనే బాగుంటుంది, దానికి తగ్గట్టుగా. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఈ నానబెట్టుకున్న చింతపండునంతా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా కూడా వేసేసుకోవచ్చు, లేదా కొంతమంది దాన్ని గుజ్జు తీసేసి పిప్పంతా తీసి చేస్తారు. నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా కూడా చేసినా పర్వాలేదు, అలా కూడా చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చు. ఇది గ్రైండ్ అయిపోయిందండి. ఇది వేరొక బౌల్లోకి తీసుకోవాలి. వేరొక బౌల్లోకి తీసుకున్నాం కదండి, దాంట్లో కొంచెంగా నూనెని కాచి వేసామనుకోండి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇది ఒక 20 రోజుల పైనే నిలవ ఉంటుందండి. చింతపండు రసాన్ని నేను వేడి వేడి నీళ్ళల్లో ఉడికించి చేస్తే కనుక చింతపండు రసం ఇంకా 2-3 నెలల వరకు ఉంటుందండి. నేను మామూలుగా ఎక్కువ రోజుల కోసం ఏం కాదు, అప్పటికప్పుడు అన్నట్టుగా చేశాను. ఇది కూడా 15-20 రోజుల వరకు నిలవ ఉంటుంది. సో మంచి టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి ఈ అల్ల పచ్చడిని. ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.